ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. కీర్తనలు 121వ కీర్తన 7వ వాక్యము. అవును క్రీస్తునందు ప్రియులారా, యెహోవాయందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె నుందురు. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. యెహోవాయే నిన్ను కాపాడువాడు. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలయందు యెహోవా నిన్ను కాపాడును. దేవుని కృప వలననే మనము ఏం అపాయము లేకుండా ఇంతవరకు బ్రతికి ఉన్నాము. నీకు ఎదురయ్యే విపరీతమైన కష్టాలను, నష్టాలను బట్టి బాధపడకు. మనుషుల మీద ఆధారపడి ఎప్పుడు జీవించకు. ప్రతి విషయాన్ని బట్టి దేవుని సన్నిధిలో మోకరించుము. ప్రార్థించి కన్నీటితో నీ హృదయమును దేవుని పాదాల చెంత మోకరించుము. నీ బాధకు రెట్టింపు సంతోషము కలుగజేసి నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు. దేవుడు నిన్ను ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. God bless you.